పక్క రాష్ట్రంలో పార్టీ చచ్చిపోయినా, కేంద్రంలో అధికారం కోల్పోయినా, తెలంగాణలో పార్టీ ఒడిదుడుకులను ఎదుర్కొన్న ఇచ్చిన మాట ప్రకారం రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చి శ్రీమతి సోనియా గాంధీ గారి మాట శిలా శాసనం, శిలా పలక మీద సువర్ణ అక్షరాలతో లిఖించదగిన మాట అని చెప్పి సోనియా గాంధీ గారు రెండు వేల పద్నాలుగులో నిరూపించారు. ఈనాడు రాజకీయ ప్రయోజనాలకు అతీతంగా నాలుగు కోట్ల ప్రజల యొక్క ఆకాంక్షల్ని నెరవేర్చాలని తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన శ్రీమతి సోనియా గాంధీ గారి స్ఫూర్తితో రాహుల్ గాంధీ గారు ఒక మాట ఇచ్చిండ్రు ఈ దేశానికి. ఎక్కడెక్కడైతే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాలలో అధికారంలోకి వస్తుందో ఆయా రాష్ట్రాలలో కులగణన చేసి ముఖ్యంగా బలహీన వర్గాల లెక్క తేల్చి వాళ్లకు ఇవ్వాల్సిన వాటా కోటా ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసి రాజ్యాంగాన్ని సవరించి యాభై శాతం రిజర్వేషన్ల నిబంధనను తొలగించి బలహీన వర్గాలకు రిజర్వేషన్లు పెంచడమే కాదు, వాళ్ళ జనాభాను లెక్కగట్టి దామాషా ప్రకారం నిధులను కేటాయిస్తామని రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చిండ్రు.